సూపర్ 6 హామీలో అన్నిటికంటే కీలకమైనది, ప్రజలను బాగా ఆకట్టుకున్నది 50 ఏళ్లకే పింఛన్. అంటే ఇప్పుడు 50 ఏళ్ళకే పింఛన్ అంటే ప్రస్తుతం 4,000 రూపాయలు ఇస్తున్నారు. 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి 4,000 రూపాయలు ఇవ్వడం అంటే ఈ పాటికి మొదలు పెడితే ఈ 12 నెలల్లో ఎంత ఖర్చు అయ్యేది, అలాగే జనాలకి ఎంత మిగిలిండేది. ఎవరైనా అధికారంలో రాగానే ఇచ్చేస్తారనుకుంటారు తప్ప అధికారంలో వచ్చి అధికారంలోంచి దిగిపోయే ముందు ఇస్తారు అంటే ఎవరైనా ఓట్లు వేస్తారా? వేరు. అంటే 50 ఏళ్ల లోపు వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏడాదిగా నెలకి 4,000 రూపాయలు చొప్పున లాస్ అయినట్టే ఆ హామీని నమ్మి. అది మోసమా, చీటింగా, వెన్నుపోట అంటే ఇంక ప్రజలు ఆలోచించుకోవాలి. కానీ ఇప్పుడు దాని ఊసు లేదు, అది ఎప్పుడు ఇస్తామనే ప్రకటన లేదు. తల్లికి వందనం తేదీ ప్రకటించేశారు, ఓకే, అది ఖాతాల్లో డబ్బులు వేస్తున్నారు. అలాగే అన్నదాత సుఖీభవ డేట్ ప్రకటించారు. అలాగే ఆగస్టు 15న ఉచిత బస్సు డేట్ ప్రకటించారు. ఓకే, దీపం పథకం ఆల్రెడీ అమలు చేశారు, మొదలుపెట్టారు, అది ఏదో నడుస్తోంది. అందులో ఎంతవరకు న్యాయం జరిగిందా అన్యాయం జరుగుతుందా సెకండరీ. ఇప్పుడు ఇది ఇంకా ఆ ఛాన్స్ లేదు. 50 ఏళ్ళకే, 50 ఏళ్ళు దాటగానే పింఛనిస్తాం 50 ఏళ్ళు ఉన్న వాళ్ళకి అనే దానికి సంబంధించి ఇంకా క్లారిటీ లేదు. ఎప్పుడు ఇస్తారో క్లారిటీ లేదు, ఎంతమందిని ఎంపిక చేస్తారో క్లారిటీ లేదు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకి 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి పింఛను అన్నారు. కానీ ఇప్పుడు ఆ ఊసే ఎత్తట్లేదు. అసలు అది ఇస్తారా ఇవ్వరా? లేదా ఇప్పుడు ఆడబిడ్డ నిధి ఏదైతే 1500 రూపాయలు ఉందో, ఇంట్లో ఎంతమంది ఉంటే 18 ఏళ్ళు దాటిన మహిళలందరికీ కూడా 1500 ఇస్తామని నెలకని చెప్పారు. అది P4కి అనుసంధానం చేస్తున్నాం అంటున్నారు. అలాగే రేపొద్దున ఇది కూడా 50 ఏళ్ళు పింఛన్ దాటింది కూడా ఏ P4కో ఏ P5కో P6కో అనుసంధానం చేస్తానంటే అప్పుడు ఏంటి పరిస్థితి? సపోజ్ అవి లేవనుకోండి, అలాంటి ప్రకటన ఏమన్నా చేస్తారా? అసలు దాని మీద ప్రకటన లేదు, ఆ ఊసే లేదు, ఆ క్లారిటీ లేదు. నిన్న దాదాపుగా అన్ని ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చుకున్నారు Chandrababu నాయుడు గారు నేరుగా ప్రముఖ ఛానల్స్కి ఏడాది పాలన మీద అన్నీ మాట్లాడారు. కానీ ఈ విషయం మాట్లాడాల, 50 ఏళ్ళు పింఛన్ విషయంలో ఎప్పుడు ఇస్తావు ఏంటి అనేది మాట్లాడలే. అంటే ఇచ్చే ఉద్దేశం ఉందా? ఆ పథకం గురించి మాట్లాడతారా, లేదంటే అది కలిపేస్తారా కాలగర్భంలో?